కొంతమందికి ఏ పని చేసినా కలిసి రాకపోవడము, ఏ పని చేసినా విపరీతమైన ఆటంకాలు, అదేవిధంగా అపజయం ఎదురవటం, అదేవిధంగా నానా రకాలైనటువంటి ఇబ్బందులు కష్టాలు కలుగుతున్నప్పుడు వారు ఏం చేయాలంటే ఒక చవితి నాడు కానీ, లేదా సంకష్టహర చతుర్దశి నాడు కానీ, లేదా మఖా నక్షత్రం రోజు కానీ గణపతికి గరికతో అర్చించి మోదకాన్ని నైవేద్యంగా పెట్టాలి. రంగురంగుల పుష్పాలతో స్వామిని అర్చించి ఆ తర్వాత స్వామివారికి 27 లేదా 54 లేదా 108 యాలకులను పచ్చరంగు దారంతో మాలగా కట్టి స్వామికి ఆ మాలను వెయ్యాలి. ఆ తర్వాత మీ కోరిక సంకల్పం చెప్పుకొని స్వామికి నమస్కరించుకుంటే మీరు ఎదుర్కొన్నటువంటి అష్టకష్టాల నుండి విముక్తులై అన్నింటా విజయం ప్రాప్తిస్తుంది. అనుకున్న పనులు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా కనీసం 7 వారాలు లేదా అంతకు మించి చేసినట్టయితే మీకు గణపతి అనుగ్రహం వల్ల సత్ఫలితం లభిస్తుంది. శుభం.